రెండవ రాకడను రెండు భాగాలలో, అంటే యేసు ప్రభు మధ్య ఆకాశమునకు వచ్చు వరకు రహస్య రాకడగా, అక్కడ నుండి ఏడేండ్ల తర్వాత భూమి మీదకు వచ్చుటను బహిరంగ రాకడగా మనం చూడవచ్చు. ఈ రెంటిని ప్రభు మత్తయి సువార్త ఇరవై నాలుగో అధ్యాయంలోనే నలభై నలభై ఒకటో వచనాలలో రహస్య రాకడగా, ముప్పయో వచనంలో బహిరంగ రాకడను గురించి తెలిపారు. నలభై నలభై ఒకటో వచనాలలో ఒకరు కొనిపోబడుదురు, ఒకరు విడిచిపెట్టబడుదురు. ఎత్తబడిన వారే ప్రభువును చూస్తారు, అందరికీ కనిపించడు. ఇది రహస్య రాకడ. ముప్పైవ అధ్యాయంలో ప్రభువు వచ్చుట భూమి మీద అందరూ చూచి రొమ్ము కొట్టుకొందురు, మనుషులందరూ ప్రభువును చూస్తారు. ఇది బహిరంగ రాకడ. బహిరంగ రాకడలో ప్రభువు భూమి మీదకు వస్తాడు, అందరూ చూస్తారు. రహస్య రాకడలో విశ్వాసులు మధ్య ఆకాశానికి వెళ్తారు, భూమి మీద ఎవరికీ కనిపించడు. విశ్వాసులే మధ్య ఆకాశంలో ప్రభువును చూస్తారు. రహస్య రాకడ సత్యము అని మత్తయి ఇరవై నాలుగు నలభై మూడు, యోహాను పద్నాలుగు మూడు, మొదటి తెస్సలోనికయులు నాలుగు పదహారు పదిహేడు వచనాల్లో చూడవచ్చు. రహస్య రాకడ వచ్చేసింది అని సందేహం ఉంటే తెలుసుకొనవలసిన వాటిలో ఈరోజు ఒక విషయాన్ని చూడబోతూ ఉన్నాం. సంఘము మధ్య ఆకాశం మధ్య ఆకాశంలోనికి అకస్మాత్తుగా ఎత్తబడితే ప్రపంచంలో ప్రభువును నమ్మిన మానవులందరూ అకస్మాత్తుగా అదృశ్యమైతే ప్రపంచవ్యాప్తంగా సంభవించు సంఘటనలలో కొన్ని. ఒకటి, విమాన పైలట్లు ఎత్తబడితే ఘోర విమాన ప్రమాదాలు ప్రపంచమంతా. రైళ్ల డ్రైవర్లు ఎత్తబడితే ఘోర రైలు ప్రమాదాలు ప్రపంచమంతా. బస్సులు, ఇతర వాహనాలు, కార్లు, ద్విచక్ర వాహనాలు నడుపువారు ఎత్తబడితే ఘోర రోడ్డు ప్రమాదాలు ప్రపంచమంతా. నాలుగు, కుటుంబంలో తల్లి తండ్రి ముఖ్యులు ఎత్తబడితే కుటుంబంలోని కుటుంబాలన్నీ ప్రపంచమంతా అల్లకల్లోలంగా ఉంటాయి. ఐదు, ప్రపంచంలో వంట చేస్తూ చేస్తూ ఎత్తబడితే ఘోర అగ్ని ప్రమాదాలు ప్రపంచమంతా. ఆరు, యంత్రాలు నడిపే ప్రమాదకరమైన ఫ్యాక్టరీల్లో, కర్మాగారాల్లో ముఖ్యులు ఎత్తబడితే అనేక దుస్సంఘటనలు ప్రపంచమంతా. ఇలాంటి అనేకమైన దుర్ఘటనలు, ఘోర భయంకర ప్రమాదాలు, అల్లకల్లోలాలు ప్రపంచవ్యాప్తంగా అన్ని చోట్ల ఒకేసారి సంభవిస్తాయి రహస్య రాకడలో. ఇప్పుడు ఈ విధమైన పరిస్థితులు ప్రపంచంలో జరిగినట్లయితే దేశ ప్రభుత్వాలు ఎన్నో సహాయక చర్యలు తీసుకొని ఉండాలి. ఇప్పుడు ఆలోచన చేద్దాం, ఈ విధమైన పరిస్థితులు ప్రపంచవ్యాప్తంగా వచ్చినట్లుగా మనం చూచామా? ఎవరన్నా మనతో చెప్పారా? చరిత్రలు ఏమన్నా తెలియజేస్తున్నాయా? లేదు అని మన సమాధానం అయితే క్రైస్తవులమైన మనము రెండవ రాకడ కొరకు ఎదురు చూడవలసిందే. మరికొన్ని విషయాలను తర్వాత వీడియోల్లో చూద్దాం. God bless you. Thank you.